హాయ్ హాయ్
ఉమ్, ఏ గారు ఈరోజు kcr జాగృతి ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఎలా చూడొచ్చు?
తెలంగాణ ప్రాంతంలో కవిత
కవిత గారు
జాగృతి అప్పుడే
ఉద్యమంకు
తెలంగాణ ఉద్యమం టైం
తీసుకొచ్చింది.
అనుకుంటా పార్టీ పెట్టలేదు.
పార్టీ ఆఫీస్ అనుకుంటా
ఉమ్,
కవిత గారు ఈ రోజు
పార్టీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటది.
లేక పార్టీని విలీనం చేసి పార్టీ ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో తీసుకుంటే
ఉమ్,
కాంగ్రెస్ టిఆర్ఎస్
స్ట్రాంగ్ అయినాయి కాబట్టి మూడు
పోటీ
ఉమ్,
షర్మిలక్క గారు సక్సెస్ కాదు
కవిత గారు సక్సెస్
ఉమ్, అంటే ఇన్నర్ ఫీలింగ్ ఆమె పార్టీ ఏమైనా మతం లేకపోతే ఆమె నిజంగా బయటకు వచ్చి ఆ, ఏదైనా వేరుగా చేసుకోవాలి అని కలుగుతుంది అంటారు అసలు?
కవిత నాన్నగారు పెట్టినటువంటి ప్రజలకు సరైన న్యాయం జరుగుతుంది.
మాట్లాడతలేరు. మీ పక్షాన పార్టీ పక్షాన నేను మాట్లాడతా.
ఉమ్.
పార్టీ బాధ్యతలు నాకు అప్పచెప్తే గిట్ట పార్టీని బలోపేతం చేస్తా. పార్టీని బలోపేతం చేసి ఇలా పార్టీని ప్రజలకు చేరవేస్తా. ప్రజల మధ్యలో మన గవర్నమెంట్ అయితే పది సంవత్సరాలు ఇచ్చారు. ఇలా అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా మనం ఈ విధంగా కొట్లాడాలి, ప్రజల పక్షాన కొట్లాడాలనే ధ్యేయంతో వారు అనడం జరిగింది. ప్రజల పక్షాన అనడం జరిగింది కాబట్టి కంపల్సరీ ఏదేమైనా కూడా అధికారం ఉన్నప్పుడే కాదు, అధికారం లేనప్పుడు కూడా మనం ప్రజల పక్షాన ఉంటే గిట్ట మనకు భవిష్యత్తు రాజకీయాలు బాగుంటాయని చెప్పేసి కవిత గారు ఉద్దేశపూర్వకంగా రాసినటువంటి లేఖ. ఆ లేఖ రాసిన దానిలో కూడా మనం చూస్తే ప్రజల పక్షాన్నే రాశారు తప్ప ఆమె వ్యక్తిగత స్వలాభం కోసం రాసుకోలేదని చెప్పి తెలియజేస్తున్నా.
ఉమ్, అంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఏకతాటి మీద రాష్ట్ర ప్రజలందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఉద్యమం కొనసాగించి తెలంగాణ రాష్ట్రాన్ని పొందిన kcr గారు స్ట్రాటజీ ఉన్న వ్యక్తి ఇప్పుడు కూతురే క్వశ్చన్ చేసే స్థాయికి వెళ్ళిందంటే, అంటే ఆయన వయసు పెరిగే కొలిది ఆయన ఏమన్నా కొంచెం ఇదవుతుంది అని కవిత గారు ఏమైనా ఫీల్ అవుతున్నారు అనుకోవచ్చా?
వాస్తవానికి kcr గారు ఆయనకు డెబ్బై ఐదు ఏళ్ళండి, మాట్లాడలేని పరిస్థితి. ఇంకా నాలుగైదు ఏళ్ళైతే సరిగ్గా మాట్లాడి కూడా రాదు, వయసు రీత్యా మీద పడింది.
ఉమ్,
ఏదేమైనప్పటికీ కూడా రాజకీయ భవిష్యత్తు మా నాన్నగారు మంచుకున్నప్పుడే మేము తేల్చుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు నాన్నగారు తర్వాత అసలు పార్టీ ఏంది, ఎవరు బాధ్యతలు నిర్వహిస్తారు, పార్టీ పరిస్థితి ఏంది, మహిళా బిల్ వస్తుంది, తర్వాత పార్టీలో ఎవరు అధ్యక్షులు అవుతారు, పార్టీ బాధ్యతలు ఎవరి చేతిలోకి పోతాయని చెప్పి దేంతో నాన్నగారు పెట్టినటువంటి పార్టీలో అన్నకెంత హక్కు ఉందో చెల్లికి కూడా అంతే హక్కు ఉందనే దేయంతో వారు ఇలాంటి ఆ రాజకీయ కోసం చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా.
ఉమ్,
పార్టీని కాపాడుకోవాలి నాన్నగారు పార్టీని అని చెప్పి ఉద్దేశంతో.
ఉమ్, ఇంకా ముందు ఏం జరగచ్చు? జరగ
కవితక్క గారు భవిష్యత్తులో ప్రజల కోసం కొట్లాడితే ముఖ్యమంత్రి కావచ్చు, పార్టీ పెడితే షర్మిలక్క గారు లేక పార్టీని మూసుకొని ఇంట్లో కూర్చోవచ్చు, అంతే.
ఉమ్, ఉమ్. Okay sir, thank you.